ఏం బాబు ఏంటి నువ్వు ఫేస్బుక్లో నీ ఇష్టం వచ్చినవి పెడేస్తున్నావు ఏంటి? గతంలో ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేసిన మాదిరిగా అన్నపూర్ణమ్మ గేట్ దగ్గర ఇటు సోవలమ్మ గుడి దగ్గర నుంచి మనం అటు బైపాస్ రోడ్డుకి మధ్యలో ఏదైతే రైల్వే క్రాసింగ్ ఉందో ఆ రైల్వే క్రాసింగ్ దగ్గర సిటీ అంతా కూడా గ్రో అవుతుంది. కానీ ఇవాళన్న రోజుకి ఇటు మార్కెట్కి వచ్చే ప్రజలందరూ కూడా అటు బైపాస్ రోడ్డుకి వెళ్ళడానికి ఖచ్చితంగా రైల్వే క్రాసింగ్ చేసే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా స్కూల్ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఆ రైల్వే క్రాసింగ్ చేస్తూ రాజమహేంద్రవరం గ్రేటర్ రాజమండ్రి అవుతుంది. సుమారుగా పది లక్షల పైన పాపులేషన్ ఉన్న ఈ ప్రాంతాల్లో రాజమహేంద్రవరం మహానగరానికి సిటీ మధ్యలో నిజంగా ఎప్పుడో రావాల్సిన ఫ్లైఓవర్ ఇక్కడ ఉన్న పరిస్థితులను బేస్ చేసుకుని అటు ఫ్లైఓవర్ తీసుకురావాలా లేకపోతే ఆర్యూబి రైల్వే అండర్ బ్రిడ్జ్ తీసుకురావాలనే క్యాలిక్యులేషన్ చేసి ప్రజలకి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా, ఇక్కడ చాలామందికి అపోహలు ఉన్నాయి, ఎవరికైతే బిల్డింగులు పోతున్నాయో వాళ్ళకి అన్యాయం జరుగుతుందేమో అని రైల్వే మినిస్టర్ గారి దగ్గర నుంచి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకుని వన్ is to three రేషియోలో ఇక్కడ ఒకవేళ గజం ముప్పై వేల రూపాయలు ఉంటే తొంభై వేల రూపాయలు గజం వాల్యూ కట్టే విధంగా, అదేవిధంగా బిల్డింగ్కి కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారంగా బిల్డింగ్ వాల్యూ కూడా కడతారు. అలా అని చెప్పేసి మొత్తం బిల్డింగ్లు కూడా ఏవి కూడా పెద్దగా పోవు, అటు ఐదు మీటర్లు ఇటు ఐదు మీటర్లు అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకి సమ్మతంతోనే ఏ కార్యక్రమం అయినా ముందుకు తీసుకెళ్తామని మరి తెలియపరుస్తూ, ఇది అన్నపూర్ణమ్మ గేట్ కాకుండా అటు కేశవరం దగ్గర కూడా రాజమహేంద్రవరం నుంచి ప్రజలు ఎవరైనా కానీ అటు సామర్లకోట కానీ అనపర్తి కానీ వెళ్లాల్సి వస్తే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కేశవరం రైల్వే గేట్ క్రాస్ చేస్తున్నారు. దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ టెన్యూర్లోనే శంకుస్థాపన చేసుకుని ముందుకు వెళ్తాము. ఇది కాకుండా జేగురుపాడు దగ్గర four zero five railway crossing, అక్కడ కూడా జగనన్న కాలనీస్ సుమారుగా నాలుగు వేల ఇల్లులు దగ్గర దగ్గరగా నాలుగు వేల ఇల్లులు రావడం కూడా జరిగింది. సో అక్కడ కూడా ఒక ఆర్ఓబిని తీసుకొచ్చే కార్యక్రమము. ఇది కాకుండా అనపర్తికి సంబంధించి మరి అక్కడ గౌరవ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు కూడా వారు కూడా పలుమార్లు రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా అక్కడ కూడా ఒక ఆర్యూబిని తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము. ఇప్పుడు వీరందరూ కూడా రైల్వే అధికారులు, సీనియర్ ఇంజనీర్స్ అందరూ కూడా విజయవాడ నుంచి రావడం జరిగింది. వారు వీరందరినీ కూడా ఇప్పుడు ఈ మిగతా రైల్వే క్రాసింగ్లు కూడా ఇన్స్పెక్షన్ చేసి మొత్తము డిపార్ట్మెంట్స్, అటు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అయితే కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితే కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా రెవెన్యూ, వీళ్ళందరితో కూడా మమేకం చేసుకుని ఎక్కడెక్కడ ఎంతెంత ల్యాండ్ పోతుందో అవి డిమార్కెట్ చేసేసి ఇవన్నీ కూడా కలెక్టర్ గారి ద్వారా పూర్తిగా ఎస్టిమేషన్స్ అప్రూవ్ చేసుకుని అది రైల్వే డిఆర్ఎంకి పంపించడం కూడా జరుగుతుంది. అది అతి త్వరలో కంప్లీట్ చేసుకుని దానికి ఎంత అమౌంట్ అయితే వస్తుందో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిధులతోనే ఎమ్యూనిటీస్ కానీ, రైల్వే ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, లేకపోతే బిల్డింగ్ కాంపన్సేషన్ కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రిసిటీకి వైర్ షిఫ్టింగ్ కానీ, ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కానీ, ఇవి ఏది ఉన్నా కూడా hundred percent government of India ఫండ్స్తోనే ఈ కార్యక్రమం చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, అతి త్వరలో రాజమహేంద్రవరం ప్రత్యేకించి ప్రజలకి ఏదైతే ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు కానీ, లేకపోతే మార్కెట్కి వచ్చే ప్రజలకు కానీ వాళ్ళకి త్వరలోనే ఈ యొక్క కళ నెరవేరనుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
స్థాన చలనాలు చేస్తున్నారు కదా టికెట్లు. మరి మీ టికెట్ ఎక్కడి నుంచి, మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు అది పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందండి. ఇప్పుడు పార్టీ అధిష్టానం భావించి ఇప్పుడు ఎంపీ సేవలు ఇచ్చేటట్టయితే ఎంపీ కింద పోటీ చేస్తాము, లేదు ఎమ్మెల్యే కింద ఫిట్ అవుతా ఎమ్మెల్యే కింద చేయమన్నా ఎమ్మెల్యే కింద చేస్తాను. నికార్సైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఏది ఏమ ఈ సెంటర్ పాయింట్ తీసుకోండి. ఇక్కడ మీరు ఇదే పాయింట్ కదా,
అది పెట్టాను సార్. ఇది సార్
అదే సార్.
ఈ పాయింట్ తీసుకుని ఇక్కడ నుంచి ఈ రోడ్డుకి ఎంత వస్తుంది, ఈ రోడ్డు దగ్గర నుంచి ఇలా ఎల్లు తిరిగితే ఎక్కడ దాకా వస్తుంది,
త్రీ ఫిఫ్టీ కావాలి.
అంటే ఒక సైడ్ సరిపోతుందా సార్? మరి ఇటు లేదా రోడ్డు?
టూ సైడ్స్ కావాలి.
అదే ఇదే రోడ్డు
అంటే టీ షేప్ కావాలా?
టీ షేప్
ఎలా రావాలి
అంటే ఒక సైడ్ క్యాలిక్యులేట్ చేస్తాము, ఆటోమేటిక్గా దానికి టీ షేప్ ఇస్తాం.
టీ షేప్ అంతే.
టీ షేప్
ఇది కూడా సేమ్ అలాగే ఫ్రంట్కి ఇచ్చే కన్నా టీ షేప్ ఇచ్చుకుంటే బెటర్ అన్నట్టు.
టీ షేప్ ఇచ్చుకుంటే ఒక సైడ్ క్యాలిక్యులేట్ చేస్తాం.
అంటే అప్రాక్సిమేట్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి వన్ సెవెంటీ ఫైవ్ ఉంది కాబట్టి ఇంకో ఇంకో వన్ సెవెంటీ ఫైవ్ ఇక్కడి నుంచి ఇలాగ వన్ సెవెంటీ ఫైవ్ రావాలి, ఇటు వన్ సెవెంటీ ఫైవ్ రావాలి. తాడితోట జంక్షన్ ఎంత ఉందో చూసుకోవాలి. అక్కడ వన్ సెవెంటీ ఫైవ్ సరిపోవచ్చు
ఆ వన్ సెవెంటీ ఫైవ్ చూసుకుంటే అప్పుడు
ఇంచుమించు తాడితోట.
తాడితోట బోల్డ్ అంత ఉంటుంది లేండి, వన్ సెవెంటీ ఫైవ్ నాలుగు వందల మీటర్లు వస్తుంది ఈ పాయింట్ నుంచి తాడితోట.
తీసుకుని టూ నైంటీ వస్తుంది సార్. ఈ సెంటర్ లైన్ వచ్చేసి టూ నైంటీ వస్తుంది.
అంత ఉండదు సార్, ఫోర్ హండ్రెడ్ ఉండదు.
అదే త్రీ హండ్రెడ్ అనుకోన్నారు అసలు. Three hundred metres three hundred metres అంటే ఇప్పుడు already one seventy five one eighty five పోయింది. వన్ ఎయిటీ ఫైవ్ ఇంకో హండ్రెడ్ మీటర్స్ ఉంది.
ఆర్ఈపీ కాదండి ఇప్పుడు ఇక్కడ చేసేది.
అంటే ఇక్కడ
కాదు.
అంటే మనకి ఇంపార్టెన్స్ ఉందండి ఇక్కడ విజయవాడ మార్కెట్ మనం షిఫ్ట్ అవుతుంది కదా, విజయవాడ మార్కెట్ షిఫ్ట్ అయిపోతుంది కదా, ఇది ఇంపార్టెన్స్ ఏముంటుంది సార్?
ఆ?
ఇది అలా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు రైల్వే అంతా కూడా మన మన విశాఖపట్నం వరకు అన్ని ఆర్యూబీలు వేస్తుంది రైల్వే అంతా.
మీరేంటండి?
నేను ఇక్కడ నైబర్ అండి. అంటే నా డెవలప్మెంట్ మీరు చేస్తారు, రాజమండ్రి డెవలప్ చేస్తున్నారు మీరు, కాదని కాదని సత్యం అది. అని అంటే అంత ఇంపార్టెన్స్ అన్నా మీరు ఆలోచించండి.
నాకు వదిలేయండి, నేను చూస్తాను.
ఎలాగైతే ఎనభై అడుగులు విడ్త్ తీసుకున్నాం సార్, ఎయిటీ ఫీట్ ఈ red line to red line eighty feet
Eighty feet కావాలి. ఎనభై sir. Eighty
eighty feet ఏంటి?
eighty feet ప్రకారం అంటే విడ్త్ ఆఫ్ ప్రాపర్టీ కింద ఇప్పుడు మనకి అటుపక్క ఇటుపక్క సర్వీస్ రోడ్స్, ట్రైన్ సిస్టమ్స్ అవన్నీ చూసుకుని ఎయిటీ ఫీట్
ఎయిటీ ఫీట్ ఉండాలా?
eighty feet twelve metres మనకి పాత వచ్చి టూ లైన్స్కి ఇచ్చిన సెవెన్ పాయింట్ ఫైవ్ సార్. మళ్ళీ అటు సైడ్ క్రాష్ బ్యారియర్ వస్తుంది, ఇటు సైడ్ క్రాష్ బ్యారియర్, footpath మొత్తం వచ్చి eleven point seven five eleven point five వస్తుంది సార్.
అదే టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్
అందుకని ట్వెల్వ్ మీటర్స్ పెట్టుకున్నాం. మళ్ళీ సర్వీస్ రోడ్స్ అడుగుతారు, ఎందుకంటే రోడ్స్ క్లోజ్ చేయలేము కింద.
కింద కింద
సర్వీస్ రోడ్తో పాటు ఉన్నాయి కదా ట్వెల్వ్ మీటర్స్ మీరు చెప్పేది కాదా?
కాదు సార్, సర్వీస్ రోడ్డు కాకుండా సార్.
ట్వెల్వ్ మీటర్స్ ఓన్లీ పైన క్యారేజ్ క్యారేజ్ వే ఫుట్పాత్ అది అది పన్నెండు అంటే సిక్స్ మీటర్స్ అంటే సిక్స్ మీటర్స్ పోయింది కదా సార్.
పైన టోటల్ ఎంత ఉండాలి? ఆ?
ఇక బ్యాలెన్స్ అంటే ఎయిటీన్ మీటర్స్ కింద ఎయిటీ ఫీట్ అంటే మనకి ఇరవై నాలుగు మీటర్లు అంటే మనకి అటుపక్క రోడ్డు ఒక నాలుగున్నర మీటర్లు, ఇటు నాలుగు మీటర్లు, డ్రైనేజ్ సిస్టమ్, లైట్లు, స్ట్రీట్ లైటింగ్ కానీ అన్ని షిఫ్టింగ్లు అవన్నీ
ఇరవై నాలుగు మీటర్లు సార్.
ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎంత ఉంది, మనం ఫర్దర్ పోవాల్సింది.
లెక్కేసి వాళ్ళు చెప్పింది. ఎగ్జిస్టింగ్ అంటే సిక్స్టీ ఫీట్ మాస్టర్ ప్లాన్ కానీ ఎగ్జిస్టింగ్ అంత లేదు.
Eighty sir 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 eighty master
eighty master plan కానీ ఎగ్జిస్టింగ్ అంత ఉంది, కొంత లెంత్ ఉంది.
existing feet ముప్పై నుంచి యాభై నాలుగు అడుగులు వేరియేషన్ ఉంది సార్. అంటే minimum neck point thirty sir, fifty four feet highest sir.
ఇక్కడ ఇక్కడ విడ్త్ ఉంది కానీ అక్కడికి వెళ్ళినప్పుడు తగ్గిపోయింది. ఇంకా అటు వెళ్ళినప్పుడు సార్ సార్
మీరు ఒక్కసారి అండి ఎస్సీ గారు, ఆర్ఎండ్బిను సార్, మీరిద్దరు ఒకసారి కూర్చుని బిల్డింగ్లు ఏ ఏ బిల్డింగ్లు పోతున్నాయి
ఉన్నారు సార్
ఇంతవరకు మార్క్ చేశారు.
కాదు, ఆహా, మార్క్ చేసేసి మొత్తం బిల్డింగ్ వైజ్ ఎస్టిమేషన్ వేసేసేయండి. ల్యాండ్ వైజ్ ఎస్ఆర్ఓ వాల్యూ ప్రకారంగా ఎస్టిమేషన్ వేసేసేయండి. ఎస్టిమేషన్ వేసి వాల్యూ ఎంత వస్తుంది వీళ్ళందరినీ ఒకసారి జాయింట్ మీటింగ్ పెట్టాలి. మీటింగ్ పెట్టి బాబు ఈ రకంగా జరుగుతుంది, మీకు కూడా మనకి ఎంత ఎన్ని టైమ్స్ ఇస్తామండి ల్యాండ్ మీద?
ఓకే సార్, ఇది సిటీ కాబట్టి వన్ టైం వస్తాం సార్.
ఇది ఆర్యూబీ అనేది వేశారు కదా సార్, ఆర్ఓబి వస్తారు కదా.
వన్ టైం ఎవరు ఇస్తారండి?
One plus one sir.
అంటే two two times ఇస్తాం.
two times
అదే అవుట్స్కట్స్ అయితే త్రీ టైమ్స్.
సిటీ మధ్యలో మీరు పె- పెంచాలి కానీ ఎలా ఇచ్చేస్తారు? సరే నేను
అంటే స్ట్రక్చర్ వాల్యూ కడతాం కదా సార్ ఇక్కడ.
అదేలే, ఆహా, ఏదైనా నేను లేకపోతే నేను డిఆర్ఎం లెవెల్లో డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, త్రీ టైమ్స్ మూడు రెట్లు వస్తుందండి.
అదే సార్.
మూడు రెట్లకి ఎస్ఆర్ఓ వాల్యూ ఎంత ఉందో చూసుకుంటే త్రీ టైమ్స్ వస్తుంది, వాల్యూ కూడా బాగానే వస్తుంది. ఇది మనం ఆర్ఓబికి వర్కౌట్ చేయండి.
ఆర్ఓబికి ఆర్ఓబికి లెంగ్త్ ఒకసారి మరి ఇటు త్రీ ఫిఫ్టీ మీటర్స్ అనుకున్నాం కాబట్టి ఇక్కడికి ఆల్రెడీ వన్ సెవెంటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ అటు ల్యాండింగ్కి వెళ్ళాలి, ఇటు వన్ seventy five వెళ్ళాలి.
వన్ సెవెంటీ ఫైవ్ అటు వెళ్ళాలి, రెండు సైడ్లు వెళ్ళాలి.
సో అది మార్క్ చేస్తాం. మార్క్ చేసి ఎయిటీ ఫీట్కి విడ్త్కి అటు నుంచి ఇక్కడికి అది కూడా ఎయిటీ ఉండాలంటారా?
ఏ సార్ అటు కూడా ఎయిటీ కావాలి కదా సార్ మనకి, రెండు సైడ్లు ఎయిటీ ఫీట్ కావాలి.
అటు కూడా అటు ఎయిటీ ఫీట్ ఉండాలి, ఇటు ఎయిటీ ఫీట్ ఉండాలి.
అంటే సర్వీస్ రోడ్డు అడుగుతారు కదా సార్, సర్వీస్ రోడ్డు లేకపోతే మనకి
మనకి ఇంకా అటు వన్ సెవెంటీ ఫైవ్ లెంగ్త్, ఇటు వన్ సెవెంటీ ఫైవ్ లెంగ్త్. మనకి ఆల్మోస్ట్ ఇది వన్ సెవెంటీ ఫైవ్ ఉంది కదా, ఇంకా వన్ సెవెంటీ ఫైవ్ కావాలి, త్రీ ఫిఫ్టీ మీటర్స్ కావాల్సి వస్తుంది లెంగ్త్. ఇటు three fifty, ఇటు త్రీ ఫిఫ్టీ సెంటర్ పాయింట్ నుంచి ఆ త్రీ ఫిఫ్టీకి మనకు మార్క్ చేసుకుని ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎంత ఉందో దాని ప్రకారం ఇంకా ప్రాపర్టీస్ విడ్త్ ఎంత వస్తుందో కొట్టారు.
ఏ సార్
అంటే ఆర్యూబీకి ఆర్ఓబీకి వెళ్తాం.
లేదు సార్, సెవెంటీ టూ మీటర్స్
ఇప్పుడు అది కూడా ఇప్పుడు
అంటే
త్రీ ఫిఫ్టీ వెళ్ళాలా ఇంకా ఎక్కువ వెళ్ళాలా తెలియదు మరి. ఎందుకంటే అప్ వెళ్ళాలి కదా మరి.
సెంటర్ నుంచి పెట్టచ్చు వన్ సెంటీ పది మీటర్లు
అంటే అక్కడ ఎంత ఎంత ఉండాలి, ఎక్కడ ఉందో చూసుకోవాలి.
ప్లాంట్ బట్టి
అక్కడ ఫిఫ్టీ మీటర్స్ నీకు బ్యాలెన్స్ మిగిలింది కానీ ఏముంది ఫిఫ్టీ మీటర్స్లో నీకు దగ్గర one point one meter వస్తుంది, one point one metres height వస్తుంది,
థర్టీ టూ వరకు తీసుకెళ్ళచ్చు. యాక్చువల్ వన్ ఇన్ అంటే యాక్చువల్గా సార్ మాకు ఏంటంటే rule as per gradient rule thirty to forty మధ్యలో అని ఉంది సార్.
one point two metres height వస్తుంది ఇక్కడ. అప్పుడు నీకు ఎయిటీ ఫీట్లో చేసుకుంటే ఒక పక్కన
యాక్చువల్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫార్టీ ఇస్తాం ఆర్ఓబీస్కి. అయితే ఇప్పుడు ఏంటంటే థర్టీ నుంచి పెట్టమంటున్నారు, థర్టీ లోయెస్ట్, ఇక దానికి దిగకూడదు. అంటే మనం థర్టీ టూ థర్టీ త్రీ ఆ రేంజ్ పెట్టుకొని డిఆర్ఎం లెవెల్లో పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు మరి ఆ రోడ్డుకి వెళ్ళిపోతే థర్టీకి అయిపోతుంది అని అంటున్నారు.
ఇలా తిరగమన్నాడు.
రండి, ఆ రోడ్డు ఒకసారి చూసేస్తాం. ఇప్పుడు అట్లా కాదు, వన్ ఇంటూ థర్టీ మినిమం అంట, ఫార్టీ మ్యాక్సిమం వెళ్తున్నారు. నమస్కారం అండి.
Forty maximum one in thirty thirty five thirty thirty five
forty maximum వెళ్తున్నారు. అది ఆ పాయింట్కి ఎక్కడికి వస్తుంది అనేది ఒకసారి చూడండి.
ఇక్కడ హైట్ ఎంత ఉండాలి ముఖ్యం దీని సార్.
వచ్చేస్తుందా కరోనా?
నేను వీళ్ళ కారు కాలుతుందండి నాకు తీసుకెళ్ళాలంటే రెండు కార్లు ఉన్నాయి నాకు.
తీసుకెళ్తారు కానీ మీరు ఎలా.
అదే చెప్తున్నాను, కారు రెండు కార్లు ఉన్నాయి.
ఇప్పుడు మీది నెక్స్ట్ కేశవరం చూస్తారు.
సరే అండి, అయితే
కేశవరం చూసి నెక్స్ట్ ఏమో జేగురుపాడు చూసి మీ దగ్గరికి వస్తారు.
కారు కారు ఏమన్నా?
ఇవ్వండి కూడా తీసుకెళ్ళిపోండి.
సరే అండి, అయితే.
అంటే వెలిగి ఉండి ఉంటుంది నాకు తెలిసి.
ఇక్కడ మనకి
టెన్ మీటర్స్ అన్నారు కదా,
మనకి సెవెన్ మీటర్స్
మళ్ళా గడ్డ వస్తుంది కదా మనకి పైన.
అదే అంటే ట్రాక్ ఎంత ఉందో కాబట్టి కదా అది మూవ్మెంట్ ఇంకా. సో సెవెన్ మీటర్స్ అంటే ఫార్టీ అంటే టూ టూ ఎయిటీ మీటర్స్ వస్తుంది.
Two eighty.
Two eighty metres length మనకి సరిపోతుంది. అంటే కరెక్ట్గా మరి టూ ఎయిటీ సరిపోతుంది కానీ ఇక్కడ సరిపోదు.
మరి ఇంకనే ఇది
అక్కడేమో మనకి ఓరో సీట్ అదే మన theatre road సరిగ్గా నూట రెండు వందల ఎనభై రెండు వందల తొంభై ఉంది సార్.
Sir sir మీ ఎంపీ గారు మాట్లాడతారటండి. రాజమండ్రి వచ్చాను, రైల్వే వాళ్ళు ఏదో వచ్చారటండి, తీసుకొస్తానండి కారులోనండి.
అక్కడ సరిపోతుంది. ఇటుపక్క ఇటుపక్క మాత్రం కొంచెం
ఒకసారి లైన్
ఇటు పక్క మరి టీ షేప్ లో పెట్టించండి. టీ షేప్ లో పెడితే సరిపోద్ది కదా.
ఏమ్మా ఇప్పుడు మనకి ఇక్కడ రెండు వందల ఎనభై వరకు వస్తుంది కదా, ఇంకా సరిపోతుంది అయితే రెండు వందల ఎనభై.
ఒకసారి చూసేస్తాను. కాదు, ఆ సోవాలమ్మ దగ్గర నుంచి అక్కడ చూసేస్తే అయిపోద్ది కదా. ఎమ్మెల్యే గారు నమస్తే.
సార్.
కాదు, ఈ రైల్వే టీం వచ్చారు.
ఆయ్.
వీళ్ళు ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు. ఫోర్ జీరో సెవెన్ the గేట్ది.
ఆ, ఆ, ఆ,
మీరు మీరు చేయాల్సింది ఏంటంటే ఇమీడియట్గా ఎంఆర్ఓతో ల్యాండ్ ఎక్విజిషన్కి మార్కింగ్ పెట్టించేసేయండి.
ఆ. కాదండి, అండర్ గ్రౌండ్ పాసేజ్ చెప్తే ఇంక
మీకు ఎలా కావాలితే అలాగే ఇస్తారు. ఆర్ఓబి కావాలితే ఆర్ఓబి, ఆర్యూబి కావాలితే ఆర్యూబి.
అంతే, ఆర్యూబీ అండి.
ఆహా, ఆర్యూబీకి అయినా ఎంతో కొంత ల్యాండ్ అవసరం పడుతుంది కదా. నమస్కారం.
లేదు లేదండి, అవసరం ఉండదండి.
అదే ఏదైనా మీరు గవర్నమెంట్ ల్యాండ్ అయినా ప్రైవేట్ ల్యాండ్ అయినా మార్కింగ్ పెట్టించేసేయండి.
అదే అదే అలాగండి అండి, అలాగే సార్.
మా మార్కింగ్ పెట్టించేసి ఫైనల్ చేసుకోండి. మళ్ళీ వీళ్ళు అస్తమానం తిరగరు, లేకపోతే మీది పెండింగ్ పడిపోద్ది.
అలాగే అలాగే. ఆ, లేదు లేదు లేదు.
మీరు మార్కింగ్ పెట్టించేసి ఎంఆర్ఓని పెట్టి మార్కింగ్ పెట్టించేసి
ఎంఆర్ఓని కూడా ఎంఆర్ఓని కూడా రమ్మని చెప్పనండి. ఆ, కాదు, ఇప్పుడు వీళ్ళు ఎంతసేపట్లో వస్తారండి ఇక్కడికి?
ఇగో నేను సత్యబాబు గారితో పంపించేస్తాను.
అలాగే, ఒకసారి ఇంటర్ మాట్లాడి ఆ ఎంఆర్ఓని కూడా పెడతానండి.
ఎంఆర్ఓని పెట్టించి మార్కింగ్ పెట్టి ఎస్టిమేషన్ ఏం చేయండి.
అలాగే అలాగే అలాగే
Are and B వాళ్ళని కూడా పిలిచేసి ఎస్టిమేషన్ వేసేసి ఆ ఎస్టిమేషన్ కలెక్టర్కి పంపించేయాలి.
అలాగే అలాగే
కలెక్టర్ పంపిస్తే కలెక్టర్ అప్రూవ్ చేసి ఆ రైల్వే వాళ్ళకి పంపిస్తారు. అది సిస్టమ్ అండి.
అలాగే అలాగే
మళ్ళీ మీరు అది కలెక్టర్ ద్వారా వెళ్ళకపోతే వీళ్ళు అలా పక్కన పడేస్తారు.
అలాగే అలాగే
నేను మళ్ళీ మొన్న రైల్వే చైర్మన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీళ్ళని అందరినీ మళ్ళీ రప్పించాను అనమాట అండి.
అలాగే అలాగే.
ఓకే అండి, రైట్ రైట్, నమస్తే.
అలాగే.
Sir sir
ఏమ్మా ఇప్పుడు నువ్వు మున్సిపాలిటీ బాగుందా, వదిలేసి రావా?
రోడ్డా ఏం వలస వచ్చింది గట్టిగానే
చూసాను
దాంట్లో
మొత్తం డెబ్బై చేస్తారు.
అలా దెబ్బడిపోయింది.
ఇప్పుడు అక్కడ టెంపుల్ దాకా వచ్చిందమ్మా.
బరియల్ గ్రౌండ్ గేట్ ఉందన్న అక్కడ. బరియల్ గ్రౌండ్ అదే కారు ఉంది కదన్న అక్కడ, వైట్ కారు అక్కడ ఆపేస్తాను.
ఇప్పుడు అక్కడ బైపాస్ రోడ్డు లేరమ్మా. ఇప్పుడు బైపాస్ రోడ్డు బైపాస్ రోడ్డు దాటిన తర్వాత, ఆ జంక్షన్ దాటిన తర్వాత కూడా ఎదరికి తీసుకెళ్ళొచ్చు కదా.
సార్ తీసుకెళ్ళ
అక్కడ కూడా రోడ్డు వెడల్పుగానే ఉంది కదా కంపారిటివ్గా దీనికన్నా.
అక్కడ ఆ రోజు బాగానే ఉంది సార్. జంక్షన్ ఉంది కదా సార్, అది
ఏంటి ఎస్సీ గారు,
ఎయిటీ
మీరు ఏ డిపార్ట్మెంట్ అండి?
town planning sir.
మేము town planning sir.
ఇప్పుడు అక్కడ బైపాస్ రోడ్ జంక్షన్ దాటిన తర్వాత టీ షేప్ వచ్చే కన్నా జంక్షన్ దాటి ఎదరకు కూడా తీసుకెళ్ళొచ్చు కదా.
రెండు పక్కల స్ప్రే చేస్తే బాగుంటుంది అనుకుంటాను.
ఇలా టీ టీ దిద్దామా?
ఈ కన్నా ఈ ఇది రైట్ రైట్ మూమెంటే బాగుంటుంది సార్.
టీ ఎదరకు తీసుకెళ్ళిపోదు.
రైట్ సైడ్ మూమెంటే బాగుంటుంది. కింద నుంచి ఎలాగా సర్వీస్ రోడ్ ఇస్తాం కాబట్టి దానికి ప్రాబ్లం అవ్వదు కాబట్టి.
మళ్ళీ you turn తీసుకుని ఎక్కాలి కదా. టీయే కరెక్ట్.
సరే సార్,
ఐదర్ టీ అయినా ఇవ్వచ్చు, లేకపోతే జంక్షన్ దాటేసి ఎదరకు తీసుకెళ్ళిపోవచ్చు.
సరే.
అంటే మళ్ళీ టీ ఇస్తే సర్వీస్ రోడ్డుకి ఆ పైన బ్రిడ్జ్కి మళ్ళీ ఎంత స్థలం కావాలి?
Sir ఇక్కడ ఎండ్ పాయింట్ ఇక్కడ
ఇక్కడికి వన్ ఎయిటీయా?
అంతే sir, one eighty five sir central.
ఇంత ఇక్కడి నుంచి వేసేయండి, మీటర్ వేసేయండి.
Tape.
ఇదా five point one
Five point eight
eight metres లోపలికి వెళ్ళాలి సార్.
eighty
లోపల లోపల ఇక్కడి నుంచి లోపల
five point eight లోపలికి వెళ్ళాలి.
అక్కడ ఫైవ్ పాయింట్ ఎయిట్
ఇదేంటి ఆర్ఓబికా ఆర్యూబీకా?
ఆరు ఆరు
ఆర్యూబీ ఆర్యూబీ.
ఆర్యూబీకి.
అసలు ఆర్ఓబి ప్రపోజలే లేదు సార్. ఫస్ట్ అనుకున్నాను అంటే ఇటు ఇంకా.
ఆర్ఓబి అంటే ఇంకెంత పడుతుంది?